అయితే ఒక మాట మనం ఆలోచించుదాం. దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండును.
ఉండును.
దేవుని ఆత్మ ఎక్కడున్నాడు? హృదయంలో ఉన్నది. హృదయంలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనం ఎంత స్వతంత్రులమో అంత హాయిగా, స్వేచ్ఛగా, ఆనందంగా జీవించాల్సిన జీవితాన్ని వాక్యము ద్వారా అలవాటు చేసుకోవాలి, ఆత్మ ద్వారా అలవాటు చేసుకోవాలి. దేవా, నీవు నన్ను నీ ఆత్మ ద్వారా నీ రక్తంతో కొని నీ ఆత్మతో నింపి నేను దేవుని యొక్క వారసునిగా జీవించడానికి నన్ను నీవు నీ కుమారునిగా చేసుకున్నావనే ఆనందంతో జీవించాలి, ఆనందంతో జీవించాలి.
జీవించాలి.
ఒక విషయం చెప్తే, ఇప్పుడు ఈ స్వాతంత్రాన్ని చాలా మంది పోగొట్టుకున్నారు. ఎంతమంది పోగొట్టుకున్నారు?
చాలామంది పోగొట్టు.
చాలా మంది పోగొట్టుకున్నారు. ఎలాగంటే యోహాను వ్రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము 31వ వచనములో ఒక మాట ఉంటుంది. ఇక్కడ చూడండి, 8వ అధ్యాయము యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనం.
8వ అధ్యాయం.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, యేసు ప్రభుని నమ్మిన యూదులే యేసు ప్రభుని నమ్మిన వాళ్ళే, నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఒకటి, యూదులు యేసు ప్రభుని నమ్ముకున్నారు. నమ్ముకున్న వారు వాక్యమందు నిలిచి లేరు.
లేరు,
వాక్యమందు నిలిచి లేరు కాబట్టి వారు సత్యాన్ని గ్రహించలేకపోయారు. సత్యాన్ని ఏం చేయలేకపోయారు?
గ్రహించలేకపోయారు.
సత్యాన్ని గ్రహించలేకపోయారు. కానీ యేసు ప్రభుని నమ్ముకున్నారు. ఏం లాభం? ఇట్లుంది పరిస్థితి. క్రైస్తవుల్లో చాలా మంది స్వతంత్రులుగా చక్కటి నిద్ర పోగొట్టుకున్నారు, చక్కటి ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు, ధైర్యంగా సువార్త ప్రకటించే శక్తి లేదు. కారణం ఏమిటంటే వాక్యము వాళ్ళ లోపట నిలిచి లేదు.
నిలిచి
ఆ వాక్యాన్ని బట్టి మాట్లాడడం కానీ, ఆ వాక్యాన్ని బట్టి వాళ్ళ వైఖరిని, ప్రవర్తన కానీ సరి చేసుకోవట్లేదు. వాళ్ళలోనే లోకం ఉంది, వాళ్ళలోనే సాతానుడు, వాళ్ళలోనే చీకటి ఉంది. మరి వాక్యం ఏడుంది? వాక్యమే లేకపోతే ఇక్కడ ఏమన్నాడు? వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యాన్ని, నిజంగా శిష్యులై ఉండి సత్యాన్ని గ్రహిస్తారు. అంటే వీళ్ళు నిజానికి శిష్యులు గారు, సత్యాన్ని గ్రహించలేదు, వాక్యమందు నిలిచిలేరు, పైగా యేసు ప్రభువుని నమ్ముకున్నారు. మీకు అర్థమైందా?
అర్థమైంది.
చాలా మంది యేసు ప్రభువుని నమ్ముకున్నారండి. ఎందుకు దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని కలిగలేరు మరి? అసలు ఒక వ్యక్తిలో చూస్తే యేసు ప్రభు ఆత్మ ద్వారా కలిగిన స్వాతంత్రంతో ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? తనకి ఏదో కొదువైనట్టు, ఎవరో ఏదో మనకి ఏం చేయనట్టు, ఈ లోకంలో నేను ఒక్కనే అన్నట్టు, ఏదో ఒక బలహీనత. అసలు యేసు ప్రభు యొక్క ముఖం అలా ఉంటుందా?
యేసు ఆత్మతో నింపబడిన ముఖం అలా ఉంటుందా? ఎంత హాయిగా, ఎంత స్వేచ్ఛ. నువ్వే నన్ను చాలామంది అనేటోళ్ళు, అన్న నీకు ఇన్ని బాధలు కలిగినా నువ్వు నవ్వడం మానవు, లేకపోతే అసలు నువ్వు ఈ టక్కు తీయడం మానవు. నా చిన్నప్పటి నుంచి నాకు టక్కు అలవాటమ్మా, నిజం మానవు. ఏంది ఉన్నా లేకపోతే ఇంతే ఉంటావా అంటే, అసలు ఉన్నా లేకపోయినా ఇలా ఉండడానికి ఇంకొక ఆయన లోపల అన్నా.
Praise the Lord.
ఎందుకు అంటే ఆయన నాకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు.
Praise the Lord.
నేను దేవుని కొడుకుని, నేను ఏదైనా ప్రార్థన చేస్తే ఆయన నాకు ఇస్తాడు.
దేవుని యొక్క
నా ధైర్యము, నా అభిషేకము, నా బలము, నా తోడు, నా ఆదరణ, అనుక్షణము నా యొక్క హృదయములో తలంపును పుట్టించే నా శక్తిమంతుడు నాలో ఉన్నప్పుడు నేను ఒక వికారం ఎందుకు చెందుతా?
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తం.
ప్రభువా, ఈ ప్రపంచ